భివృద్ధికి సుఖ సంతోషాలకు క్షేమానికి ప్రత్యక్ష భగవానుడైన శ్రీ సూర్య భగవానుడిని ఆరాధించడం భారతీయ సంస్కృతిలో భాగం ఆరోగ్యానికి సూర్య ఆరాధన ఎంతో అవసరమని చెబుతూ ఆరోగ్యం భాస్కర దిక్షేత్ అనే సూక్తిని ఆయుర్వేద నిపుణులు ప్రస్తావిస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సమాజ క్షేమాన్ని దేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ సూర్యారాధన ఆచరిస్తున్నారు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పూజాధికారులు నిర్వహించారు పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వారాహి ఏకాదశి దిన దీక్షలో ఉన్నారు ఇందులో భాగంగా సూర్యారాధన చేశారు దీక్ష బద్దులైన శ్రీ పవన్ కళ్యాణ్ ఆతిథ్య యంత్రం ఎదుట ఆసనులై వేద పండితులు మంత్రోచ్చరణాల నడుమ ప్రత్యక్ష భగవానుడిని ఆరాధించారు వేద మంత్రోక్త సూర్య నమస్కార ప్రకారణంగా గావించారు శ్రీ పవన్ కళ్యాణ్ నిత్యం సూర్య నమస్కారాలు చేసేవారు వెన్ను సంబంధిత ఇబ్బందితో కొద్ది కాలంగా సూర్య నమస్కారాలు చేయడం సాధ్యం కావడం లేదు అందుకు ప్రతిగా సూర్య నమస్కారాలకు సంబంధించి మంత్ర సహిత ఆరాధనను నిర్వర్తించారు